అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చిన్న డేటా ప్యాకెట్ ఇంటర్నెట్లో చేసే అద్భుతమైన హైస్పీడ్ ప్రయాణాన్ని గమనించబోతున్నాం. ఈ ప్రయాణం ప్రతి సెకనుకు వందల కోట్ల సార్లు జరుగుతుంది. కాని అది నిజంగా ఎలా పనిచేస్తుంది? ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకోవాలంటే దీన్నంతటినీ సాధ్యం చేసే ఒక వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాలి. అదే NETWORK LAYER. సింపుల్గా చెప్పాలంటే ఇది ఇంటర్నెట్కి ఒక గ్లోబల్ పోస్టల్ సర్వీస్ లాంటిదన్నమాట. సరే, ఇప్పుడు దీని అసలు పనేంటో లోతుగా చూద్దాం. దీని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, మన ప్యాకెట్ను పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి చేర్చడం. ఆ రెండు పాయింట్లు ఎంత దూరంలో ఉన్నా సరే. అయితే ఈ ప్రయాణం మొదలవ్వక ముందే మనం పంపే పెద్ద మెసేజ్లు చిన్న చిన్న ప్యాకెట్లుగా విడిపోతాయి. ఎలాగంటే ఒక పెద్ద ఉత్తరాన్ని వేర్వేరు పేజీలుగా విభజించినట్టు అన్నమాట. ప్రతి ప్యాకెట్ మీద ఎక్కడికి వెళ్ళాలి అనే సూచనలు ఉంటాయి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే నెట్వర్కులు ఈ డెలివరీని రెండు రకాలుగా చేస్తాయి. మొదటిది కనెక్షన్ లెస్ పద్ధతి, అంటే ప్రతి ప్యాకెట్ని ఒక ఉత్తరంలాగా దేనికదే స్వతంత్రంగా పంపడం. ఇక రెండోది కనెక్షన్ ఓరియంటెడ్, అంటే ప్యాకెట్లు బయలుదేరక ముందే వాటికోసం ఒక ఫిక్స్డ్ రూట్ని ఏర్పాటు చేయడం.
అయితే ఇదంతా సక్రమంగా జరగాలంటే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రతి ప్యాకెట్కు ఒక యునీక్ అంటే ప్రత్యేకమైన అడ్రస్ ఖచ్చితంగా ఉండాలి.
అదే ఐపీ అడ్రస్. ఇది మన ఇంటి అడ్రస్ ఎలాగో డిజిటల్ ప్రపంచంలో ఇది కూడా అంతే. పాత సిస్టమ్ అయిన ఐపీవీ ఫోర్లో అడ్రస్లు దాదాపు అయిపోయాయి. అందుకే కొత్తగా ఐపీవీ సిక్స్ అనే సిస్టమ్ వచ్చింది. దీనితో ఎన్ని అడ్రస్లు సృష్టించవచ్చో చూడండి. ఈ నంబర్ను పలకడం కూడా కష్టమే కదా. ఇవి దాదాపు అపరిమితం.
ఈ పట్టికను చూస్తే ఐపీవీ సిక్స్ కేవలం ఎక్కువ అడ్రస్లు ఇవ్వడమే కాదు, ఇంటర్నెట్ను మరింత సమర్థవంతంగా, సురక్షితంగా ఎలా చేస్తుందో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇందులో భద్రత అంతర్నిర్మితంగా వస్తుంది. ఇది టెక్నాలజీలో నిజంగా ఒక పెద్ద ముందడుగు.
సరే, అడ్రస్ ఉంది, ప్యాకెట్ రెడీగా ఉంది. కాని ఇప్పుడు దాని ముందు ఒక పెద్ద సవాలుంది. అదే ఒకదానికొకటి కనెక్ట్ అయ్యున్న నెట్వర్క్ల చిట్టడవిని దాటడం. దీనికి సమాధానం రూటింగ్ అల్గరిథమ్స్ అనే ఒక అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్లో ఉంది. ఈ అల్గారిథమ్స్ నిరంతరం ఉత్తమమైన మార్గాన్ని లెక్కిస్తూనే ఉంటాయి.
రూటర్లు ఈ నిర్ణయాలను సెకండ్ల వ్యవధిలో ఎలా తీసుకుంటాయో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. దీనికి రెండు ప్రధాన పద్ధతులున్నాయి. ఒకటి డిస్టెన్స్ వెక్టర్, ఇది దారికోసం పక్కింటి వాళ్ళను అడగడం లాంటిది. రెండవది లింక్ స్టేట్, ఇది మన దగ్గర మొత్తం నెట్వర్క్కు సంబంధించిన ఒక జీపీఎస్ మ్యాప్ ఉండటం లాంటిదన్నమాట.
చివరిగా లక్ష్యం ఒకటే, ప్రతి గమ్యస్థానానికి ఎలాంటి అడ్డంకులు లేని లూప్ ఫ్రీ మార్గాన్ని సృష్టించడం. అప్పుడే ప్రతి ప్యాకెట్ వేగంగా, సమర్థవంతంగా దాని గమ్యాన్ని చేరుకుంటుంది.
కానీ మన రోడ్ల మీద హైవేలలాగానే ఇంటర్నెట్లో కూడా కొన్నిసార్లు ట్రాఫిక్ బాగా పెరిగిపోతుంది. దీన్నే కంజెషన్ అంటే రద్దీ అంటారు. ఇది NETWORK LAYER ఎదుర్కొనే ఒక పెద్ద సవాలు. దీన్ని ఖచ్చితంగా పరిష్కరించాల్సిందే. దీనికి పరిష్కారమేంటంటే ట్రాఫిక్ జామ్ అవకముందే డేటా ప్రవాహాన్ని నియంత్రించడం. దీనికోసం ట్రాఫిక్ మీటర్లలాగా పనిచేసే కొన్ని అల్గారిథమ్స్ని ఉపయోగిస్తారు.
ఇందులో రెండు ముఖ్యమైన పద్ధతులు ఉన్నాయి. ఒకటి లీకీ బకెట్. ఇది డేటా స్థిరమైన వేగంతో వెళ్లేలా చూస్తుంది. రెండవది టోకెన్ బకెట్. ఇది అవసరమైనప్పుడు డేటాను వేగంగా పంపడానికి అనుమతిస్తుంది. ఈ రెండు డేటా రద్దీని నియంత్రించడానికి వేర్వేరు మార్గాలను అందిస్తాయి.
మన ప్యాకెట్ ప్రయాణం మరింత సంక్లిష్టంగా మారుతుంది, ముఖ్యంగా అది ఒక ఆధునిక నెట్వర్క్ నుంచి పాత నెట్వర్క్లోకి ప్రవేశించాల్సి వచ్చినప్పుడు. ఉదాహరణకు మన కొత్త ఐపీవీ సిక్స్ ప్యాకెట్ కేవలం పాత ఐపీవీ ఫోర్ని మాత్రమే అర్థం చేసుకోగల నెట్వర్క్ గుండా వెళ్లాల్సి వస్తే ఏం జరుగుతుంది?
అప్పుడు అది టన్నెలింగ్ అనే ఒక తెలివైన ప్రక్రియను ఉపయోగిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే ఒక నదిని దాటడానికి కారును ఫెర్రీలో ఎక్కించడం లాంటిదన్నమాట. చాలా సింపుల్, కానీ చాలా ఎఫెక్టివ్.
చివరగా ఇన్ని రూటర్లను దాటి, ట్రాఫిక్ జామ్లను తప్పించుకుని, రకరకాల నెట్వర్క్లను దాటిన తరువాత మన ప్యాకెట్ దాని గమ్యస్థానానికి చేరుకుంటుంది.
ఈ మొత్తము సంక్లిష్టమైన ప్రయాణం ఇంజనీరింగ్ యొక్క ఒక అద్భుతం. ఇదంతా మనం కనురెప్ప వేసేలోపే జరిగిపోతుంది. మనకు కనిపించని ఈ NETWORK LAYER యొక్క అద్భుతమైన పనితీరే మనం పంపే ఈమెయిళ్ల నుండి మనం చూసే వీడియోల వరకు అన్నింటికీ ఆధారం. ఇది మనకు ఒక చివరి ఆలోచనను మిగులుస్తుంది. ఇంటర్నెట్ రోజురోజుకీ పెరుగుతూనే ఉంది. కాబట్టి ప్యాకెట్ ప్రయాణం మరింత సంక్లిష్టంగా మారుతుంది. దీనికోసం రేపటి తరం కోసం మరింత తెలివైన పరిష్కారాలు అవసరం.